అలా మేము మొదటి నుంచి కూడా మేము అధికారంలో ఉన్నా లేకున్నా కూడా భారతీయ జనతా పార్టీ నాయకుల అందరం కూడా మొదటి నుంచి అప్పుడు నక్సలేట్లను ఆ పేరుతో మన మావోయిస్టు అందరూ కూడా మనం చెప్తూ వస్తున్నాం మేము తుపాకీ గుట్టం ద్వారా ఏమీ సాధించలేరు దీన్ని ప్రజలు స్వాగతించరు హర్షించరు అని చెప్పి మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం మేము ఇవాళ ఏమైంది అంతమంది ప్రాణాలు తీసుకుంటది చాలా మంది మా కార్యకర్తలు ప్రాణాలు చేస్తారు పోలీసుల ప్రాణాలు చేస్తారు అమాయక ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ప్రాణాలు చేస్తారు మీరు వాళ్ళ లాస్ట్కు వాళ్ళ నాయకు పౌరకుల సంఘం నాయకులే మావోయిజం అంతరించిపోయింది అని చెప్పి ఇవాళ ఒప్పున్నారు అంటే ఇన్ని రోజులుగా మీరు గుర్తించకుండా అమాయక పిల్లలను యువకు యువతను రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలను బలిగొనడానికి ప్రధాన కారకులు వీళ్లే అర్బన్ యాక్సెస్ ఇవాళ దానికి ఏం కారణం చెప్తారు మీరు ఏం సమానం చెప్తారు చనిపోయిన కుటుంబాలకు వాళ్ళు ఏడుతున్న గోస పడుతున్న వాళ్ళంత తిండికి లేదు బాబా వాళ్ళకి వీళ్ళ తెలియదు వీళ్ళ నా అర్బన్ ఎక్సస్ వీళ్ళు తెలియదు తల్లిదండ్రుల బాధలు తెలియదు వాళ్ళు పడే బాధలు తెలియదు భర్తలను కోల్పోయిన భార్యల బాధలు తెలియదు భార్యలను కోల్పోయిన భర్తల బాధలు తెలియదు పసి పిల్లలు మైనర్ పిల్లలను కూడా తుపాకీ పట్టించి జంగల్లో తిప్పినట్టు ఈ మూర్ఖత్వ సిద్ధాంతం మంచిది కాదు అని చెప్పి గుర్తించకుండా అంతా జరిగినక అంతరించిపోయే టైంలో అంతరించిపోయింది అని పులిస్తా పెడితే సరిపోతుంది అది ఇవాళ మాట్లాడండి నా మాట్లాడితే దానికి సోషల్ మీడియాలో బండి సైజం టార్గెట్ చేసి చేస్తాను దాన్ని భయపడని కాదు నేను అన్నమాట కట్టుబడి ఉండే వ్యక్తిని నేను ఇవాళ అర్బన్ నక్సల్స్ మీరు ఇక్కడ ఉండి మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టి ఇవాళ అమాయక ప్రజలను మాయమాటలు చెప్పించి రెచ్చగొట్టి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారకులు మీరే దాని సమాధానం మీరే చెప్పాలి ఏం సాధించలేదన్న విషయం స్పష్టమైంది ఇవాళ మీరు ఏం చేస్తున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ అర్బన్ నక్సల్స్ పరోకుల సంఘం నాయకుల ఇంకో రకంగా ఇంకో రకంగా సంఘాలందరూ కూడా ప్రభుత్వ పాలనలో భాగస్వామ్యమేరు వీళ్ళు మీ మీ ఏంది పాలకులు ప్రజలను వ్యతిరేకిస్త ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినప్పుడు పేదలకు అన్యాయం జరిగినప్పుడు పేదల తరఫున ఫైట్ చేయాల్సింది ప్రశ్నించాల్సింది మీరు మీ సిద్ధాంతం అదే కదా మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారులు ఉంటే మీరు నామినేటెడ్ పోస్టులు తీసుకుంటున్నారు వివిధ కమిటీల్లో ఉంటున్నారు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన మీరు అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరుగుతుందని మీరు భావించిరా ఏది మీ సిద్దాంతం అర్బన్ నక్సల్స్ మీ సిద్దాంతం ఏంది నామినేటెడ్ పోస్టులు తీసుకుంటారు కమిటీలలో ఉంటారు ఈ ప్రభుత్వానికి ఒత్సాస పలుతున్నారు పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో భాగస్వామ్యారు అంటే తెలంగాణ రాష్టంలో పేదలు ప్రశాంతంగా వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిర్రా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు పేదలకు భూములు ఇచ్చిరా ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు మీరు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిర్రా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు రైతుల పరిస్థితి ఏంది ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది మహిళల పరిస్థితి ఏంది విద్యార్థుల పరిస్థితి ఏంది నిరుద్యోగుల పరిస్థితి ఏంది రిటైర్మెంట్ అయినటువంటి ఆ ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది ఇవన్నీ హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ పాలన మీ భాగస్వామి అయితే మీ స్వార్థ రాజకీయాలంతా అందుకే అందుకేనన్నా నేను అందుకే నేనన్నా అర్బన్ నక్సల్ స్వార్థ పరులు ఏ సిరువులో పరిమితమైన వాళ్ళ అధికారాన్ని చలాయిస్తున్నారు కానీ జంగల్లో ఉండేటువంటి మావోయిస్టులు అమాయక ప్రజలను మైనర్ పిల్లలకు చేతులకు తుపాకులు ఇచ్చి వాళ్ళ ప్రాణాలు బలిగొనే స్థాయికి వచ్చే ఏం సిద్ధాంతం ఏం సిద్ధాంతం ఇది ఇవాళ మీకు కాంగ్రెస్ పార్టీ మంచి జరిగింది ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హైవేస్ ఇస్తున్నది రైల్వేస్ కు పేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తున్నాం రైతు కిసాన్ సమ్మాన్ కింద పైసలు ఇస్తున్నాం రైతులకు సబ్సిడీ ఇస్తున్నాం బియ్యం ఇస్తున్నాం వడ్లు కొనుగోలు చేస్తున్నాం ప్రధానమంత్రి రోజుగారికి మేళ్ళ కింద పది లక్షల మందికి ఉద్యోగులు ఇచ్చినాం ఉచిత మన ఉజ్వల గ్యాస్ ఇచ్చినాం అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చిన స్మశాన వాటికలకు పైసలు ఇచ్చినాం గ్రేవీఆర్లకు మన కంప్యూటర్లకు పైసలు ఇచ్చినాం రోడ్లు లేచం ఇన్ని పైసలు ఇచ్చినాం ఆర్థిక ప్రగతిలో ఇవాళ నాలుగో స్థానానికి భారతదేశం రావడానికి రావడాన్ని మీరు స్వాగతిస్తారా సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా ప్రపంచంలో భారతీయుడు తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది ఇతర దేశాల నుంచి అధినేతలే శాస్త్రాంగ ప్రణాళిక చేసే స్థాయికి వచ్చిందంటే అవి మీకు గనపడతలేవు నరేంద్ర మోడీ గారు పేదల పథకం ఇచ్చే సంక్షేమ పథకాలు మీకు గనవడతలేవు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ప్రజలు మోసం చేస్తే వాటిని స్వాగతిస్తారు ఇది మీ సిద్ధాంతం మీకు నామినేట్ పోస్టులు కావాలి మీకు పైసలు కావాలి కమిటీలలో మీకు పేరు రావాలి మీ అవి రావాలి ఇదే మీ సిద్ధాంతం కాబట్టి అందుకే నేను జంగల్లో ఉన్న మావోయిస్టులకు నేను అప్పీల్ చేస్తున్నా అర్బన్ నక్సల్స్ మాట వినకండి వాళ్ళు జల్సాలు చేస్తున్నారు అధికారాన్ని చెలాయిస్తున్నారు మరి మీరు అనుకున్న సాధించినట్టేనా మీరు అనుకున్న సాధించే ఇవాళ మీరు పోస్టులు పాలనలో ఇవాళ భాగస్వామ్యమైన అయ్యారు పాలకులలో ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో దాని గురించి ఆలోచించాలి మళ్లీ అప్పీల్ చేస్తున్నా మావోయిస్టు వాళ్ళను అంతం చేయడమే ఇలా కేంద్ర ప్రభుత్వ లక్ష్యం అమిత్ షా గారు ఒక మాట ఇచ్చిందంటే ఒక మాట అన్నాడంటే దానికి కమిటీ అయి ఉంటాడు ఎట్టి ఫస్ట్ లో పోయే ప్రసక్తి లేదు అనవసరంగా ప్రాణాలు తీసుకోకండి వెంటనే జంగల్ విడిచి తుపాకులు విడిచి రండి లొంగిపోండి ఇలా మిమ్మల్ని అన్ని రకాలుగా చూసుకునే బాధ్యత మాలి ఇంతవరకు లొంగిపోయిన వాళ్ళంతా కూడా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో మంచి జీవితాలు గడుపుతున్నారు వాళ్ళకి అనుకున్న విధంగా వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తున్నది ఎక్కడ ఇబ్బంది లేకుండా కాబట్టి అమాయకంగా మీరు చెప్పి నేను నక్సలిజాన్ని మావోయిజాన్ని ఎవరు సమర్థించినా వాళ్ళు కూడా నేరస్తులే స్టెప్ బై స్టెప్ అందరి మీద చర్యలు తప్పవు